సింగరేణి ఆధ్వర్యంలో నిర్వహించే మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష కోరారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ Noble Education Empowerment Association Singareni Collieries Company ఆధ్వర్యంలో Ramagundam area one two three Peddapalli Mancherial జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకుల కోసం దాదాపుగా వందకు పైగా కంపెనీల్లో మూడు వేలకు పైగా చిలుకు ఉద్యోగాల కోసం మెగా జాబ్ మేళా ఈ నెల పద్దెనిమిదిన ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి గోదావరి ఖనిలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ సండే అంటే eighteenth May two thousand fifteen morning eight o'clock నుంచి మన సింగరేణి స్టే స్టేడియం రామగుండంలో ఒక మెగా జాబ్ మేళ అనేది సింగరేణి కంపెనీస్ అలాంగ్ విత్ మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా అరౌండ్ హండ్రెడ్ ప్లస్ కంపెనీస్ ఇప్పుడు దాకా రిజిస్టర్ అవ్వడం జరిగింది. వీళ్ళందరూ వచ్చేసి అరౌండ్ త్రీ థౌజండ్ మెంబర్స్ని రిక్రూట్మెంట్ అయ్యేలాగా విధంగా ఈ ఈ మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఇందులో సెవెంత్ ప్లస్ నుంచి పీజీ వరకు, అంటే డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కానీ, లేకపోతే ఎనీ హోటల్ మేనేజ్మెంట్ కానీ, బీ ఫార్మా, ఎం ఫార్మా ఎవరైనా కానీ ఈ ఎయిటీన్త్ నాడు అప్లై చేయొచ్చు. డైరెక్ట్గా రావ రావ రావడం కూడా రావచ్చినా కానీ మనం ఎలో చేయడం జరుగుతుంది అనమాట. ఈ హండ్రెడ్ ప్లస్ కంపెనీస్లో మేజర్గా IT, pharma కానీ, లేకపోతే బ్యాంకింగ్ కానీ, లేకపోతే హాస్పిటల్ హాస్పిటాలిటీ రిలేషన్ కానీ, ఫ్రంట్ డెస్క్ సంబంధించిన కానీ, లేకపోతే మోస్ట్లీ డాటా ఎంట్రీ ఆపరేటర్ కానీ, లేకపోతే నర్సింగ్కి సంబంధించిన కానీ, వీటన్నిటికి సంబంధించి ఈ ఈ జాబ్ డిస్క్రిప్షన్ సంబంధించి త్రీ థౌసండ్ జాబ్స్ జాబ్స్ కానీ ఈ హండ్రెడ్ ప్లస్ కంపెనీస్లో ఇవ అరేంజ్ చేయడం జరుగుతుంది. We request అందరినీ, ఆల్ అన్ఎంప్లాయిడ్ యూత్ని, యూత్ బోత్ మేల్ ఫీమేల్ని రామగుండంలో ఈ మెగా జాబ్ మేళాని యూటిలైజ్ చేసుకోవాలని we are requesting, we are appealing every.
ఈ కార్యక్రమంలో R G one G M Lalit Kumar, D G M Estate Kumar తదితరులు పాల్గొన్నారు.